namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
అన్నట్టుగా అధికార దాహంతో, అధికారుల అండతోటో మేము భూ ఆక్రమణదారులు కాము. దాని విషయం వచ్చేసి ఒక పది నిమిషాలు నేను క్లుప్తంగా చెప్పి మీకు ప్రూఫ్తో సహా చూపిస్తాను మొత్తం. అది సర్వే నెంబర్ డెబ్బై ఎనిమిది బై రెండు చినారకట్ల గ్రామంలో వచ్చేసి అది శామంతపూడి నాగేశ్వరరావు మరి ఆరుగురు జాయింట్ పట్టా, గవర్నమెంట్ సెటిల్మెంట్ పట్టా అది. దాంట్లో వచ్చేసి పంతొమ్మిది వందల అరవై ఐదులో మా నాన్నగారు వచ్చేసి ఒక ఎకరా కొన్నాడు ఒక పట్టాదారు దగ్గర, ఆదిలక్ష్మ గారి దగ్గర. ఆ పట్టాదారు పట్టాదారు కొన్న కొన్న తర్వాత అరవై తొమ్మిదిలో దానికి మా నాన్నగారు కొన్న ఎకరాకి తూర్పు వైపు ఉత్తరం వైపు సామంతపూడి నాగేశ్వరరావు భూమి ఉంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉడుముల ఆదిలక్ష్మమ్మ అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అమ్మగారు, పోతే వచ్చేసి సానికం మంగమ్మని పోలిరెడ్డి లాయర్ గారు వాళ్ళ మిస్సెస్ ఎనిమిది ఎకరాల నాలుగు ఎకరాల ఎనిమిది ఎకరాల డెబ్బై ఆరు సెంట్లలో ఎకరా పోతే ఏడు ఎకరాల డెబ్బై ఆరు సెంట్లు కొనుగోలు చేసింది. మిగతా ఐదుగురు పట్టాదారుల దగ్గర ఒక పట్టాదారు ఎగిరిపోయింది. అప్పటి నుంచి మళ్ళీ వాళ్ళ అరవై తొమ్మిదిలో డాక్యుమెంట్లో కూడా పడమర హద్దు వచ్చేసి ఉడుముల నరసారెడ్డి భూమి. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చేసి వాళ్ళ అమ్మగారి దగ్గర గిఫ్ట్ సెటిల్మెంట్ తీసుకున్నాడు. ఆ గిఫ్ట్ సెటిల్మెంట్లో కూడా పడమర హద్దు ఉడుముల నరసారెడ్డి భూమి. అన్ని ఆధారాలు ఉన్న తర్వాత రెండు వేల ఇరవై ఒకటి వరకు నేను హైదరాబాద్ వ్యాపారాలు చేసుకుంటూ రెండు వేల ఇరవై ఒకటిలో చిన్నారకట్లకు వచ్చి అందరి భూమి నా ఒక్కడిదే కాదు గ్రామంలో అందరి భూములు కబ్జాలు చేసుకుంటా, అదే క్రమంలో నా భూమి కూడా కబ్జా చేయకపోతే నేను ఓఎస్ నెంబర్ నేను బుదిలి బుదిలి జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో దావా వేసి డెబ్బై ఆరు బై ఇరవై ఒకటి దావా వేస్తే కోర్టు వారు వచ్చేసి నాకు నాకు మా మా బ్రదర్ దశరథ రామిరెడ్డి పేరుతోటి దశరథ రామిరెడ్డి పేరుతోటి ఇంజంక్షన్ ఉత్తర్వులు కోర్టు వారు కోర్టు వారు ఇచ్చి ఉన్నారు. ఇది ఇంజంక్షన్ ఉత్తర్వులు. ఆ ఉత్తర్వుల ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలోనే మేము ఒక చిన్న పాక పాకా నిర్మించుకొని ఆ పాకాలు మా మా ఎరువులు మందులు స్టోరేజీకి మా కూలీలు ఉండడానికి నిర్మించుకొని మేము సదరు భూములు వచ్చి సాగు చేసుకుంటా ఉండే అనేక పర్యాలు మా మీద దాడి చేయడానికి వస్తే నేను ఐదు సార్లు కొనకనమిట్ల పోలీసు వారికి రిపోర్ట్ ఇస్తే అప్పటి వైసీపీ అధికారులు వైసీపీ నాయకుల అండతోటి ఆ నాయ వాళ్ళ పేర్లు చెప్పుకుంటూ నా కేసులు రిజిస్టర్ చేయనందున నేను ఎస్పీ గారికి కంప్లైంట్ పెడితే ఎస్పీ గారు కూడా పట్టించుకోకపోతే హైకోర్టులో రిట్ వేసి రిట్ పిటిషన్ ప్రకారం కోర్టు హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం అది వచ్చేసి మొత్తం వచ్చేసి ఆయన మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద మొత్తం మొత్తం ఐదుగురు మీద క్రైమ్ నెంబర్ డెబ్బై ఎనిమిది బై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు క్రైమ్ రిజిస్టర్ చేసి పెండింగ్లో ఉంది. ఈ భూమి కాకుండా మిగతా మా భూములన్నీ కూడా ఆక్రమించుకుంటుంటే మేము వచ్చేసి మొత్తం ఇది ఇది దీనికి సంబంధించింది కాదు. ఇప్పుడు వాళ్ళు అనవసరంగా నా మీద బురద చల్లటానికి, ఆ భూమి ఆక్రమించడానికి వాళ్ళు ఉద్దేశపూర్వకంగా నా మీద నా మీద వచ్చేసి పేపర్లో వాళ్ళ పేపర్ కాబట్టి వాళ్ళ పేపర్లో వేయించుకున్నారు. దానికి నేను ఖండన ఇవ్వాలి కదా. అదే ప్రకారం వచ్చేసి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్. ఇది మా నాన్నగారి పేరుతో అరవై ఐదులో కొన్న డాక్యుమెంట్, రిజిస్టర్ డాక్యుమెంట్. ఇది అరవై తొమ్మిదిలో వాళ్ళ అమ్మగారి పేరుతో సానికమ్మ మంగమ్మ పేరుతో రాసిన డాక్యుమెంట్. ఇందులో వచ్చేసి పడమర హద్దు చూడండి, మీరే చూడండి, మీకే అర్థమైంది. మీరే పత్రికా ప్రతినిధులకి. ఉడుమల నరసారెడ్డి భూమి పడమర వైపు ఎప్పుడు ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, అంటే అరవై తొమ్మిది ఎవరు మార్చలేరు కదా. తర్వాత వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళ అమ్మగారి పేరుతో గిఫ్ట్ సెటిల్మెంట్ చేయించుకుని రెండు వేల పంతొమ్మిదిలో. ఇందులో హద్దు చూడండి, పడమర హద్దు వచ్చేసి ఉడుమల నరసారెడ్డి. నేను భూమి ఆక్రమించినట్టు. అదే ప్రకారం కోర్టు వారి ఉత్తర్వులు కూడా ధిక్కరించి ఆయన మీద క్రైమ్ నెంబర్ వచ్చేసి డెబ్బై ఎనిమిది బై ఇరవై ఇరవై నాలుగు, అనేక సెక్షన్లు, దొంగతనం సెక్షన్లు, అనేక సెక్షన్ల కింద పోలీసు వారు కేసు రిజిస్టర్ చేసి తర్వాత వచ్చేసి ఇటీవల కూడా మా భూములు ఆక్రమి మళ్ళా భూములు ఆక్రమించడానికి అటెంప్ట్ చేస్తే పదిహేనో తారీఖు వచ్చేసి మా భూములు పోనీయకుండా ఆయన వచ్చేసి చుట్టూ రాళ్ళు రప్పలన్నీ అడ్డం వేసి దానికి వచ్చేసి దానికి వచ్చేసి ఆ రాళ్ళకు వచ్చేసి పట్టలు కూడా అడ్డం కట్టిండు మేము పోకుండా చేయటానికి. దాని మీద వచ్చేసి నేను పద్ పదిహేనో తారీఖు కొనకనమిట్ల పోలీసు వారికి ఫిర్యాదు ఇచ్చున్నా. కొనకనమిట్ల ఎస్ఐ గారు అనేక పర్యాయాలు దాదాపు ఇప్పుడు ఒక మాసం నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా రండి కూర్చొని మాట్లాడదామంటే స్టేషన్ కూడా పోకుండా మీ పోలీసులు నన్ను ఏం చేయలేరు, మీ కోర్టులు నన్ను ఏం చేయలేవు, నా ఇష్టానుసారం నేను ఆక్రమించుకుంటా, మీరు చేసేటట్టు చేసుకోమంటే పోలీసు వారు కూడా చూడండి సార్ చూడండి సార్ చూడండి సార్ అంటే ఆ బంధువులం కాబట్టి ఇప్పుడు దాకా నేను కాముకున్నా. అదే బంధువులు కాకుండా ఉంటే నేను కూడా యాక్షన్ తీసుకునేవాడిని, ఈ పాటికి నేను కూడా వెళ్ళి వెళ్ళి యాక్షన్ తీసుకునేవాడిని. కానీ ఇన్ని ప్రూఫ్లు పెట్టుకొని మా నాన్నగారు వచ్చేసి రెండు వేల ఐదులో చనిపోయినప్పటి నుంచి సెల్లుకి అంటే వాళ్ళ అన్న కుమారుడు ఎకరా తొంభై ఆరు సెంట్లు. అదే ప్రకారం వచ్చేసి ఉడుమల నరసారెడ్డి ఒక ఎకరా అంటే మా మా నాన్నగారు. అదే ప్రకారం వచ్చేసి ఉడుమల జగన్మోహన్ రెడ్డి ఎకరా నలభై నాలుగు నలభై నలభై నాలుగు సెంట్లు. ఈ ఎకరా నలభై నాలుగు సెంట్లు ఆయన ఆయన యాభై సెంట్లు కలుపుకొని ఒకటి తొంభై ఆరులో పెట్రోల్ బంక్ దగ్గర నుంచి మీ అందరి సమక్షంలో పోలీసు వారు వచ్చినా రాకున్నా గవర్నమెంట్ సర్వే ద్వారా తీసుకొని ఆయన ఎక్కడికి వస్తే అక్కడ తీసుకుంటా, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ నా భూమిని ఆక్రమించి నా భూమిని ఆక్రమించి కడప వాళ్ళని తీసుకొచ్చి కడప రౌడీలను తీసుకొచ్చి కడప రౌడీలకు అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు కడప రౌడీలు వచ్చి చిన్నారకట్ల గ్రామంలో వచ్చేసి నా భూమి ఆక్రమించి అమ్ముకోవాలంట. రాత్రి తీసుకొచ్చింది కడప రౌడీలని తీసుకొచ్చి మన అడ్డ రోడ్లో టీ స్టాల్ కాడ అక్కడ సమావేశం వేసి కడప రౌడీల చేత మమ్మల్ని చంపించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాడు.
కాబట్టి మీరంతా మీరంతా వచ్చేసి పత్రికా ప్రతినిధులుగా మీరంతా చూడండి, మీరే న్యాయం చూడండి. ఈ విషయాలు కూడా అన్ని పోలీసు వారికి కూడా తెలియాలి కదా. వాళ్ళు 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 పోలీసు వారు ఏం చేస్తున్నారు, ఎంతసేపు ఉన్నా కూడా మీరు మీరు బంధువులు సార్ అంటే మేము కాదని లేదండి, మీరు కూర్చొని మాట్లాడదామంటే రాకుండా ఏకాడికి ఇదే కాకుండా గ్రామంలో మీరు చినారకట్ల గ్రామంలో ఎవరిని విచారించినా ఆయన రెండు వేల ఇరవై ఒకటి వచ్చి ఊరు మొత్తాన్ని నాశనం చేసిండయ్యా అని చెప్తారు. ఎవరినైనా మీరు ఇష్టం వచ్చినట్టు ఎంక్వైరీ చేయండి. అంతకుముందు మాకు కానీ మా బంధువులు కానీ అలాంటి తగాదాలు లేవు. ఏదైనా చిన్న చిన్న రాజకీయ తగాదాలు మేము అందరం కలిసే ఉండేవాళ్ళము. ఈయన వచ్చి చినారకట్ల గ్రామం వచ్చిండు, వచ్చిన తర్వాత అన్ని కుటుంబాల్లో తగాదాలు పెట్టిండు గ్రామంలో. అదే ప్రకారం వచ్చేసి మేము ఎలాంటి వాళ్ళము, నేను వచ్చేసి ఆయన చెప్పినట్టుగా అధికార పార్టీకి సంబంధించిన వాడు అంటున్నాడు కదా, నేను అధికార పార్టీ వాడిని, నేను కాదంటాం లేదు. నేను వాళ్ళలాగా భూములు కబ్జాలు చేయట్లే. వాళ్ళ అధికార పార్టీ ఉన్నదని వైసీపీ పార్టీ ఉన్నప్పుడు చినారకట్ల గ్రామంలో ఎన్ని వేల ఎకరాలు కబ్జాలు చేసిండో మీ అందరికీ తెలుసు. ఒక నాలుగు వందల ఆరు సర్వే నెంబర్లో నాలుగు వందల ఎకరాలు కబ్జా చేసిండ్రు వాళ్ళు. కానీ వాళ్ళ పేర్లు నేను చెప్పను ఇప్పుడు. అట్లా ఈ రకం గ్రామంలో వచ్చేసి మా గ్రామంలో భూములన్నీ వాళ్ళు కబ్జా చేసుకుంటూ మమ్మల్ని కబ్జాదారులు కబ్జాదారులు అంటున్నారు. కాబట్టి మీరే ఆలోచించి ఆలోచించి మీరే న్యాయం చేయ మీరు మీకు వచ్చేసి మీకు తెలియపరుస్తున్నాను. మేము మీరు పోలీసు వారు వచ్చేసి వాళ్ళు మేము ఎలాంటి వాళ్ళము, మా పార్టీకి సంబంధించిన మండల మాజీ మాజీ ప్రెసిడెంట్ కొనకనమిట్ల మండలం తాతిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి, అదే గొట్లగడ్డ సర్పంచ్ మన సుఖదేవ్ గారు వచ్చినారు. వాళ్ళు కూడా మీకు కొన్ని విషయాలు మా గురించి అవుతారు.
పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ ఏం సంబంధం లేదు. అది వాళ్ళ పూర్వం నుంచి వీళ్ళకు భూమి ఉంది, పక్కన వాళ్ళ భూమి ఉంది. ఎవరి భూములు ఉంటే వాళ్ళు సరిపోద్ది. కానీ ఈయన భూమి నాకు కావాలని, నాకు భూమి ఆయన కావాలనేది కరెక్ట్ కాదు. మీరు అందరూ అయిపోయిన వాళ్ళు కూర్చొని మాట్లాడుకోండి, మంచి కూర్చొని మాట్లాడుకోండి.
దానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదని కూడా చెప్పినాను.
అందరూ అయిన వాళ్ళే, అన్నదమ్ములు అన్నదమ్ముల పిల్లలు, మళ్ళీ సడ్డ వాళ్ళ అక్క చెల్లెళ్ళే, కూర్చొని పరిష్కారం చేసుకోండి. కానీ గవర్నమెంట్ను తప్పుడు ప్రచారం చేయొద్దు. గవర్నమెంట్ మీద కానీ, ప్రభుత్వ పెద్దల మీద కానీ, ప్రభుత్వానికి కానీ, గవర్నమెంట్ కానీ, పార్టీ కానీ ఎలాంటి సంబంధం లేదు. అది వాళ్ళకు సంబంధించిన విషయం, ఆ కుటుంబము వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి. కానీ పార్టీకి గవర్నమెంట్కు ఇందులో సంబంధమే లేదు. దయచేసి ఇందులో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయకూడదు. వాళ్ళు ఏదైనా ఉంటే వాళ్ళు మాట్లాడుకోండి, చర్చలు జరుపుకోండి, మీరు వ్యవహరించుకోండి.
ఇది వాళ్ళ వ్యక్తిగత విషయాలు, ఇవి వాళ్ళ ఫ్యామిలీ విషయాలు. దీనిలో మా ప్రభుత్వానికి కానీ మా ఎమ్మెల్యే గారికి కానీ ఇట్లాంటి చెడ్డ పేరు దయచేసి తేవద్దని, వాళ్ళు వాళ్ళు కూర్చొని పరిష్కరించుకోవాలని. ఇలాంటి మా ఎమ్మెల్యే గారు అసలు ఒప్పుగారు, సహించరు. కందుల నారాయణ రెడ్డి గారు ఏదున్నా న్యాయం సైడ్ నిలబడే వ్యక్తి. వీళ్ళది న్యాయం ఉంది కాబట్టి న్యాయం సైడ్ నిలబడతారు. ఎటు న్యాయం ఉంటే అటు నిలబడే వ్యక్తి కాబట్టి దయచేసి మా ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని మీ పత్రికా మిత్రుల ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
కొనకళ్ళ.